హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. అండ్ ఈరోజైతే నేను వీడియో <laughs> మా సోఫా దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు వచ్చేసేసి నేను వారానికి ఒకసారి సోఫా మీద ఏదైతే క్లాత్ ఉంటుందో అది చేంజ్ చేస్తుంటాను. పిల్లలు ఏదో ఒకటి చేస్తుంటారు ఇంకా సోఫా మీద. మెయిన్గా అయితే నేను సోఫా కవర్స్ అయితే నేను అసలు ఎలాంటివి కొనలేదండి. ఎందుకంటే పిల్లలు ఒకసారి కొన్నప్పుడు చింపేశారనమాట. ఇంకా అప్పటి నుంచి నేను అమ్మ శారీ ఏదైతే పాతవి ఉంటాయో మా మదర్ శారీ, తన శారీ తీసేసుకొని ఇంకా మనకు 6 మీటర్స్ శారీ వస్తుంది కాబట్టి మంచిగా ఆ సైజులో నా సోఫా సైజులోకి కట్ చేసేసుకొని ఇంకా అదే నేను సోఫాకి కవర్లాగా వేసేసుకుంటాను అనమాట. ఇంకా మనకి శారీస్ అయితే మంచి మంచి డిజైన్స్లో వస్తుంది కాబట్టి లుక్ కూడా బాగానే ఉంటుంది. అండ్ ఈరోజు అయితే ఆరెంజ్ చెక్స్లో వేసాను అనమాట. ఇది వచ్చేసి కాటన్ శారీ. ఇంకా టీవీ ఆన్ చేసేసుకొని ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. అప్పుడు వచ్చేసి 5:30 అనుకుంటా. ఆ రోజు కొంచెం నేను ఇంకా ఫంక్షన్ ఉందన్నమాట. యాక్చువల్గా అక్క వాళ్ళది ఫంక్షన్ ఉంది. ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసేసి ఇంకా త్వరగా లేచాను. ఇంకా మన పనులు మనం చేసుకోవాలి కాబట్టి మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది, బాబుకి స్కూల్ కూడా ఉంది. ఇంకా వీళ్ళకి లంచ్ బాక్సెస్, టిఫిన్లు రెడీ చేసేసి వీళ్ళని పంపించాలన్నమాట. ఇంకా ఆ రోజైతే నేను చేసినవి టిఫిన్ ఐటమ్స్, అదే బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్కి ఏమేమి చేశానంటే, ఫస్ట్ అయితే నేను పెసరపప్పు చారు చేసేద్దామని చెప్పేసి పప్పుకి ఏవైతే కావాల్సినయో పప్పు కడిగేసేసి ఇంకా దాంట్లో పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం పసుపు, ఆయిల్ వేసేసి కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇంకా పప్పులోకి ఏదో ఒక ఫ్రై ఉంటేనే కదా బాగుండేది. ఇంకా బర్బాటీలు ఫ్రై చేశాను అనమాట. ఇవి అలసందలు అంటారు కదా, ఆ అలసందలు చిక్కుళ్ళు ఉంటాయి కదా, వాటిని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి చాలా మంచిది, ఈ సీజన్లో బాగా ఎక్కువగా దొరుకుతాయండి, ట్రై చేయండి. మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, కర్రీ కూడా చేసుకుంటారు. నేనైతే ఇంకా ఫ్రై చేసేసాను ముందు రోజు నైట్ అనమాట తెచ్చినవి, బాగా లేతగా చాలా బాగున్నాయి అనమాట. ఇంకైతే నేను ఇంకా కట్ చేసేసుకున్నా కదా, ఇంకా పోపు వేసేసుకున్నాను బర్బాటీలు ఫ్రై చేయటానికే. పోపు వేసేసుకున్న తర్వాత ఈ బర్బాటీలు వేసేసుకొని ఉప్పు పసుపు వేసేసుకొని వేయించుకోవాలన్నమాట. ఏంటండి ఇంకా సంగతులు, నాకైతే కోల్డ్ బాగా చేసింది, అందుకని కొంచెం వాయిస్ ఏమైనా డిఫరెన్స్ ఉందనుకుంటున్నా వీడియోలో. మీకు వాయిస్ ఏమైనా డిఫరెన్స్ ఉందా కాస్త జాగ్రత్తగా ఉండండి. బయట అయితే ఫ్లూస్ ఎక్కువైపోయినాయి, పిల్లలకు కూడా కొంచెం హాట్ వాటర్ ఇస్తూ ఉండండి. అండ్ అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే కొంచెం కామెంట్ సెక్షన్లో మాట్లాడండి అబ్బా, మీరు మాట్లాడితేనే కదా నెక్స్ట్ వీడియోలో మనం కంటిన్యూ చేసేది. కామెంట్ సెక్షన్లో మాట్లాడుతూ ఉండండి. ఏదైనా మాట్లాడండి కామెంట్ సెక్షన్లో మీ వీడియోస్ బాగున్నాయో లేకపోతే ఏదో ఒకటి మాట్లాడితే నేను నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాము. అండ్ నెక్స్ట్లో వీడియోకి వెళ్ళిపోతే నేను రైస్ కూడా పెట్టేశాను, రైస్ నాన్నయ్యి. అండ్ పెసరపప్పు కూడా ఉడికేసిందనమాట, ఉడికిందనమాట. ఇంకా అది కూడా నేను పప్పు గుత్తితోటి ఎనుపుకుంటున్నాను. చిల్లీస్ అయితే కొంచెమే వేసానండి. అండ్ నెక్స్ట్ ఇది కొబ్బరి కారము. అటుపక్క బర్బాటీలు కూడా అవి కూడా మంచిగా ఫ్రై అయినాయి అనమాట, ఆవిరికి మగ్గిపోయినాయి. ఇంకా నేను కొబ్బరి కారం వేసుకున్నాను. అలానే ఇంట్లో చేసిన దాన్ని ఏమంటారు, మునగాకు కారం అంటారు కదా, మునగాకు ఇంకా కరివేపాకు, ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసి మంచిగా కారం చేశాను అనమాట. ఇది కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే విడిగా వీళ్ళకి ఇస్తే తినట్లేదన్నమాట అన్నంలో. ఇలా ఫ్రైస్లో వేసానంటే వాళ్ళకి వేసినట్టు కూడా అనిపించదు, మంచిగా తినేస్తున్నారు. ఇంకా అండి నేనైతే నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, ముగ్ధ శారీస్కి వెళ్ళినట్టు వీడియో. చాలా బాగున్నాయండి శారీస్. ఆ వీడియో కూడా చూడండి, నేను ఆ వీడియో కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే ఈ వీడియోలో కూడా ఒక మంచి క్లాత్ తీసుకొచ్చాను అనమాట మీకోసం, స్పేస్ సిల్క్ క్లాత్, అది కూడా చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ పప్పు మంచిగా ఎనిపేసుకున్న తర్వాత నాకు పప్పుచారుకి కావాల్సిన వాటర్ కూడా వేసుకున్నాను. ఇంకొక పక్క పోపు కూడా మంచిగా వేగిందనమాట, అది కూడా ఇంకా వేసేసుకొని పోపు బాగా పట్టాలి కాబట్టి ఇంకా మూత పెట్టేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు టిఫిన్ కింద ఉగ్గాని చేస్తున్నాను. మరమరాలతోటి ఉగ్గాని చేసుకుంటారు కదా అది. ఇంకా పోపు వేసేసుకొని ఉల్లిపాయలు వేయించేసుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటాయి కర్రీస్లోకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను పసుపు, ఉప్పు, కారం వేసేసిన తర్వాత టొమాటోస్ కూడా వేసేసుకున్నాను. టొమాటోస్ బాగా పేస్ట్ లాగా అవ్వాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టేస్తే మంచిగానే మగ్గిపోతున్నాయి. ఈ స్టీల్ గిన్నెలు మాత్రం నాకు ఏవైతే స్టీల్లో వండుతున్నానో ఇవి మాత్రం బాగా పనికొస్తున్నాయి అన్నమాట. ఇట్లా ఆవిరికే మగ్గిపోతున్నాయి. ఇంకా నేను ఆల్రెడీ కడిగి మంచిగా నీళ్ళు పిండేసి పెట్టేసుకున్నాను అనమాట పక్కనే మరమరాల్ని. ఇవి కూడా వీటిలో ఇవి కడిగితే ఎంత డస్ట్ వస్తున్నాయి అంటే అంత డస్ట్ వస్తున్నాయండి ఈ మధ్య ఈ మరమరాల్లో. బాగా వాళ్ళు నాకు తెలిసి ఇసుకలో వేయిస్తారనుకుంటా వీటిని, అందుకనే బాగా డస్ట్ వస్తుంది. ఇంక ఇది వేసేసుకొని కొంచెం ఉప్పు సరిపోలేదు, ఇంక ఉప్పు వేసేసుకున్నాను. మెయిన్గా లాస్ట్లో దించుకునే ముందు ఒక 2 నిమిషాల్లో దించుకునే ముందు పుట్నాల పొడి వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం మంచి దాన్ని ఏమంటారు, నాన్ వెజ్ టేస్ట్ వస్తుందన్నమాట. పుట్నాల పొడి వేసుకుంటే బాగుంటుంది. పుట్నాల పొడి ఇంకా అది కూడా కాకుండా మంచి ప్రోటీన్ కదా, చాలా బాగుంటుంది. ఇది వేసేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు అంటే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మంచి పొడి పొడిగా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అండ్ దీనికి కాంబినేషన్ అయితే మెయిన్గా రాయలసీమ సైడ్ బజ్జీలు వేసుకొని తింటారనమాట. సైడ్కి పక్కన బజ్జీలు పెట్టుకొని తింటారు. అలా ఎప్పుడైనా ట్రై చేయాలి. అండ్ ఈరోజు ఐటమ్స్ వచ్చేసేసి ఉగ్గాని చేశాను, రైస్ వండాను, అలానే బర్బాటీలు ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఆ కరివేపాకు మునగా కారం వేసేసరికి బ్లాక్గా కనిపిస్తుంది, మాడలేదండి. అండ్ పప్పుచారు చేసుకున్నాను అనమాట. కొంచెం పల్స్గా కాకుండా మీడియంగా చేసుకున్నాను. అండ్ మెయిన్గా ఈరోజు అయితే నేను విత్తనాలు తీసుకొచ్చి వేసానండి. ఈ శంఖపూలువి ఫస్ట్ టైం వచ్చినాయి అనమాట. ఈ ఫ్లవర్, ఈ కలర్ ఆల్రెడీ నా దగ్గర వైట్ ఉంది, ఇప్పుడు నేను వైలెట్ది వేసాను అనమాట. విత్తనాలు జల్లుగానే వచ్చేసినాయి, ఫస్ట్ టైం పూసాయి. అండ్ కనకాంబరాలు కూడా ఫస్ట్ టైం పూసినాయి అనమాట. నాకు గార్డెనింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. వాటిని చూసుకుంటూ బతకమంటే హ్యాపీగా బతికేస్తాను, అంత అంత ఇష్టం అనమాట. అండ్ అలానే కాగడ మల్లెలు కూడా పూసాయి అనమాట. ఇంకా మా ఆయనకి బాక్స్ కట్టేసేసి ఇచ్చాను, ఇంకా ఆయన కూడా వెళ్ళిపోయారు. అండ్ మెయిన్గా డ్రెస్ గురించి చెప్తాను అన్నాను కదా, ఇది వచ్చేసేసి నేను ఇప్పుడు రీసెంట్
తెప్పించానండి హోల్సేలర్ నుంచి. ఇది వచ్చేసేసి స్పేస్ సిల్క్స్ కట్ శారీ అనమాట. షైనింగ్ మాత్రం అండ్ క్లాత్ క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కట్ శారీ అన్నాను కదా, మనకి కుచ్చిళ్ళు అయితే ఎక్కడైతే వస్తాయో అక్కడే కట్ పీస్ అనేది వస్తుందండి. మీరు శారీగా కావాలనుకుంటే ఆ కట్ పీస్ దగ్గర స్టిచ్ వేయించేసుకొని శారీగా వేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ నాలాగా డ్రెస్ స్టిచ్ చేసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా డ్రెస్ స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ మామ్ అండ్ డాటర్ లాగా మిగిలిపోయిన క్లాత్ని మీరు మీ పాపకు కూడా కుట్టించుకోవచ్చు అండి. క్లాత్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ క్లాత్ కాస్ట్ వచ్చేసేసి 550 రూపీస్ అండి. మీకు ఫుల్ శారీ ఏదైతే కట్ పీస్ కాకుండా ఏదైతే శారీ అమ్ముతున్నారో అవి ఆల్మోస్ట్ 1300 to 1500 ఉన్నాయన్నమాట బయట. మన దగ్గర ఈ కట్ పీస్ శారీ 550 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. దీంట్లో కలర్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ షైనింగ్ చూసారు కదా మీరు, అక్కడ గోల్డ్ ఇంకా సిల్వర్ షైనింగ్ అనేది మనకి డ్రెస్లో కనిపిస్తుంది. అండ్ నేను చున్నీకి కూడా ఇట్లా లేస్ లాగా వేయించేసుకున్నాను అనమాట. 4 సైడ్స్ చున్నీ క్లాత్ తీసుకొని, మనకి మామూలుగా 200 క్లాత్ దొరుకుతుంది కదా చున్నీ, దానికే వేయించుకున్నాను అనమాట ఇలా. అండ్ లెగ్గింగ్ కూడా బ్లూ, డార్క్ బ్లూ తీసుకున్నాను. మీరు ఇలా కావాలనుకుంటే వేరే కలర్స్ కూడా తీసుకొని ఇలా లైట్ ఇంకా డార్క్ కలర్స్ మ్యాచ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. 550 రూపీస్ అని చెప్పాను కదండి. పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, మీరు దానికి మెసేజ్ చేయొచ్చు స్క్రీన్ షాట్ తీసేసి. అండ్ కలర్స్ నేను మీరు అడిగితే నేను కలర్స్ కూడా పెడతానండి వాట్సాప్లో, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్. నేనైతే అసలు క్లాత్ ఎట్లా ఉంటుందని చెప్పేసి హోల్సేలర్ నుంచి తెప్పించాను అనమాట. క్లాత్ క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అందుకని వెంటనే డ్రెస్ స్టిచ్ చేసుకున్నాను అనమాట, ఫంక్షన్కి వేసుకుందామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ మా రిలేటివ్స్ అందరు నియర్ బైయే ఉంటారండి మా ఇంటికి దగ్గర. ఇంకా మేము అందరం కారు ఇంకా బుక్ చేసేసుకొని ఊబర్లో వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ sari violet colour sari red mix వచ్చింది కదా, తను మా పిన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్త అనమాట, మా పాప, ఇంకా మా నాయనమ్మ ముందు కూర్చున్నారు. ఇంకా ఇంకొక పర్సన్ కూడా ఎక్కుతున్నారు, తను కూడా వచ్చేసేసి నాకు అత్త అవుతారనమాట. ఇంకా మేము ఫంక్షన్ దగ్గరకు వచ్చేసామండి. ఫస్ట్ ఇంకా లోపలికి వెళ్ళేసి దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా మా పాప అయితే ఎక్కడికి వెళ్ళినా ఈ స్పైడర్ మ్యాన్ డ్రెస్ మాత్రం, డ్రెస్ అంటున్నా, బ్యాగ్ మాత్రం అస్సలు వదిలిపెట్టదండి. ఇంకా మా చుట్టాలందరం మేము కూర్చున్నాం ఇక్కడ. ఇంకా అక్క వచ్చేసారనమాట, ఈ అక్క వాళ్ళదే అనమాట ఫంక్షన్. ఇంకా అక్క అందరికీ పంచామృతం ఇస్తున్నారు. అండ్ మెయిన్గా నేను జనప్రియ అని నిన్నటి వీడియోలో చెప్పాను కదా, తినే అనమాట జనప్రియ. తిని వచ్చేసేసి కెమెరా షై పర్సన్, నా ఫేస్ చూపించకు కెమెరాలో అని చెప్పేసి మొహం ఇట్లా కవర్ చేసేసుకుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి అక్క వాళ్ళ పాప కూడా నన్ను చూపించకు అని చెప్పేసేసి చేతులు అడ్డు పెడుతుంది. అండ్ తర్వాత పర్మిషన్ ఇచ్చింది అనమాట, ఓకేనని చూపించానని. అండ్ ఈ వీడియో వచ్చేసేసి మా పాప తీసిందనమాట, బాగా తీసిందని చెప్పేసేసి క్లిప్ యాడ్ చేశాను. ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్స్ అంటే ఇంక అందరం కలిసి పిక్స్ అవి ఇవే కదండి ఎక్కువ ఉండేది. ఇలా పిక్స్ దిగామన్నమాట. మా పిన్ని, అత్త, ఇద్దరు అత్తలు, అటు సైడ్ ఉన్న వాళ్ళు ఇద్దరు అత్తలు, మా పిన్ని, ఇంకా ఇది తినే ఈ అక్కదే అనమాట ఫంక్షన్ వచ్చేసేసి. సత్యనారాయణ వ్రతం చేసుకున్నారండి. ఈ అక్కకు కూడా ఛానల్ ఉంది, సిరి డైరీస్ అని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మా పాప సెల్ఫీ వీడియో చూసుకోండి ఎలా తీసుకుందో. తన ఫోటో అన్నట్టు తీసుకున్నట్టుంది, కానీ అక్కడ వీడియో పడింది, ఎలా చూస్తుందో చూడండి. అండ్ నెక్స్ట్ అక్క వాళ్ళ ఇల్లు అనమాట, పూజ గది. అండ్ కింద డూప్లెక్స్ హౌస్ అనమాట ఇది వచ్చేసేసి. అండ్ కొంతమంది యూట్యూబర్స్ కూడా వచ్చారండి. రాధిక రంగవల్లి, అను అక్క, తిను వచ్చేసి రెడ్ సారీ వచ్చేసి అను అక్క అనమాట. కొంతమంది యూట్యూబర్స్ కూడా వచ్చారు. అండ్ పిక్స్ కొన్ని దిగాను అనమాట. ఇలా డ్రెస్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇట్లా లాంగ్ స్లీవ్స్ పెట్టి కుట్టించుకున్నాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కామెంట్ సెక్షన్లో ఏదైనా అండ్ క్లాత్ కావాల్సిన వాళ్ళకి నేను టాప్ ఆఫ్ the screen మీద నెంబర్ ఇస్తున్నాను, మీరు నాకు ఒక వాట్సాప్లో వాట్సాప్ చేయొచ్చు. ఓకేనా? బాయ్ బాయ్ అండి.